Welcome to our channel. మరి ఈరోజు తెలంగాణ టెట్ అంటే ఫిఫ్త్ జనవరి రోజు జరిగినటువంటి మార్నింగ్ సెషన్ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించినటువంటి క్వశ్చన్ల అనాలిసిస్ తీసుకుంటే, మరియు ఉపాధ్యాయ మిత్రులు మరియు ఇంకొంతమంది అభ్యర్థులు అందించినటువంటి కొన్ని క్వశ్చన్ల ఆధారంగా మరి క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది, ఎలాంటి క్వశ్చన్లు వచ్చినాయి, మరి తెలుగులో ఎట్లుంది, ఇంగ్లీష్లో ఎలా ఉంది, సైకాలజీకి సంబంధించిన క్వశ్చన్లు మరి హార్డ్ ఉన్నావా, ఈజీగా ఉన్నావా, సోషల్ పేపర్ ఎట్లుంది, వీటన్నిటి మీద మరి విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మరి తెలిసినటువంటి మిత్రులు వీరి ద్వారా వచ్చినటువంటి కనుక ఇంకా పూర్తి క్వశ్చన్లు మనకు రాలేదు. కీ వచ్చిన తర్వాత వాటిని కూడా మనం ఒకరోజు విశ్లేషించుకుందాం. సో మొదటగా తీసుకున్నట్టయితే ఈరోజు పేపర్లు తీసుకున్నట్టయితే మరి సోషల్ పేపర్లు కొంచెం టఫ్గా వచ్చిందని అనడం జరుగుతుంది. అంటే సోషల్ సబ్జెక్టుకు సంబంధించి మిగతా వాటితో పోల్చుకుంటే తెలుగు లేదా ఇంగ్లీషు, సైకాలజీ వీటిని తీసుకుంటే కొంచెం యావరేజ్గా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరి మన ఛానల్లో పోల్ కూడా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పోలు వాటికి సంబంధించిన రిజల్ట్ కూడా ఒకసారి చూద్దాం మనం. సో ఇక్కడ క్వశ్చన్లు కనుక చూసినట్టయితే తెలుగుకు సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్లు మరి ఏమేమి వచ్చినాయని చూసుకుంటే ఒక క్వశ్చన్ ఇక్కడ ఏమవుతుందంటే నారాయణ శతక కర్త ఎవరు అని అంటారు. ఇక్కడ నారాయణ శతకర్త ఎవరు అంటే ఇక్కడ పోతన అని చెప్పడం జరుగుతుంది. సో అలాగే ఒక క్వశ్చన్ హరుడు అనే పదానికి వ్యుత్పత్తి అర్థం ఏమిటి అని అడగడం జరుగుతుంది. వ్యుత్పత్తి అర్థం హరుడు, వ్యుత్పత్తి అర్థం అంటే ఇక్కడ మనం ఏమంటారు దీనికంటే ప్రళయకాలమున సర్వమును హరించేవాడు శివుడు అంటుడు. ప్రళయకాలం లోపల సర్వాన్ని హరించేవాడు శివుడు అంటుండు ఇక్కడ. తర్వాత యజ్ఞం అనే పదానికి వికృతి పదం ఏమిటి అన్నాడు. సో ఇక్కడ జన్నము అని చెప్తారు ఇది. దాంతోపాటు కర్దమము, కర్దమము అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అని కూడా అడగడం జరిగింది. దీనికి అడుసు లేదా బురద అని చెప్పడం జరుగుతుంది. అలాగే సంధులకు సంబంధించినటువంటి క్వశ్చన్ అంటే ఇక్కడ ఏమొచ్చింది, ఒక పదానికి ఉత్పత్తి అర్థం వచ్చింది, ప్రకృతి వికృతులు వచ్చినాయి, జనరల్గా అర్థాలు అడిగిండు, ఒక సంధి అడగడం జరిగింది, తర్వాత పద్యపాదం లోపల గణాలు ఏమిటి అని అడగడం జరిగింది, తర్వాత అలంకారాల గురించి, సమాసం గురించి, తర్వాత రచనల గురించి, సో కలం పేరు, ఇలాంటి క్వశ్చన్లు తెలుగులో రావడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్లు పరిశీలిస్తే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ మనం గంగోదయం అనేది అన్నాడు. గంగోదయం ఏ సంధి అని అడిగిండు. సో ఇక్కడ గంగోదయం ఏ సంధి అంటే గంగా ప్లస్ ఉదయము, గంగోదయం, ఇది గుణసంధి అని చెప్తారు. ఆ తర్వాత శార్దూల పద్యపాదంలోని గణాలు ఏమిటి అని అన్నాడు. అంటే మస జస తతగా, వీటిని శార్దూల పద్యపాదంలోని గణాలు అనడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏడో క్వశ్చన్ తీసుకుంటే, సో ఏడో క్వశ్చన్ అంటే అక్కడ ఎగ్జామ్లో ఏడో క్వశ్చన్ కాదు, మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, మిత్రులు అందించినటువంటి సమాచారం ఆధారంగా చేసుకున్నటువంటి వర్గీకరించుకున్నటువంటి క్వశ్చన్లు ఇవి.
అరటి తొక్క తొక్కరాదు అన్నాడు. ఇందులో ఉన్నటువంటి అలంకారం ఏమిటి అనడం జరుగుతుంది. సో ఇది చేకానుప్రాస అలంకారం. తర్వాత తొల్లిటి రాజులు అనేది ఏ సమాసం? తొల్లిటి రాజులు, ఇక్కడ ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం తొల్లిటి రాజులు. తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే దాశరథి రంగాచార్య యొక్క మొదటి రచన ఏది? దాశరథి రంగాచార్య రంగాచార్యులు రచించినటువంటి మొదటి రచన ఏది అని అడగడం జరుగుతుంది. సో ఇది చిల్లర దేవుళ్ళు ఆన్సర్ ఇది. ఆ తర్వాత నైన్త్ అంటే తప్పు పడింది అది. టెన్త్ క్వశ్చన్, తెలుగులో హరివంశాలు అనేటువంటి అంశంపై పరిశోధన చేసిన వారు ఎవరు? తెలుగులో హరివంశాలు అనేటువంటి అంశంపై పరిశోధన చేసిన వాళ్ళు ఎవరు అంటే వీరు ఆచార్య పాకాల యశోదారెడ్డి. సో పాకాల యశోదారెడ్డి మరి హరివంశాలు అనేటువంటి అంశంపై పరిశోధన చేయడం జరిగింది. ఆ తర్వాత పివి నరసింహారావు గారి కలం పేరు ఏమిటి అన్నాడు ఇక్కడ. సో పివి నరసింహ గారి కలం పేరు ఏమిటంటే జయ విజయ అంటుండే ఇక్కడ ఆప్షన్ బట్టి. సో దీని తర్వాత మరి తెలుగు సంబంధించి మరి ఓవరాల్గా తీసుకుంటే కొంచెం అబ్జర్వ్ చేయండి, వీటి మీద ఫోకస్ చేయండి. ఇవి నైన్త్ టెన్త్ వాటికి సంబంధించినటువంటి బిట్లు ఎక్కువ రావడం జరిగిందని చెప్తున్నారు. సో ఏమడిగిండు? ఉత్పత్తార్థాలు, ప్రకృతి వికృతులు, అర్థాలు, సందులు, తర్వాత పద్యపాదంలోని గణాలు, అలంకారాలు, సమాసాలు, రచనలు, కలం పేరు, ఇట్లాంటి క్వశ్చన్ అడగడం జరిగింది. సో వీటిని ఫోకస్డ్గా మరొక్కసారి వాటిని, మనకు ఎక్కువ టైం లేదు కనుక టెట్కు సంబంధించిన పేపర్ వన్ వాళ్ళకైతే టైం ఉంది కనుక వాళ్ళు ఇదే వేళ ప్రిపేర్ కండి. మిగతా వాళ్ళు వీటిపైన ఒకసారి చివరిగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక మీరు ఇప్పటికే చదివి ఉన్నట్టయితే ఒక లుక్ వేసి వెళ్ళండి, తప్పకుండా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మరి సోషల్ స్టడీస్కు సంబంధించినటువంటి బిట్లు చూద్దాం. ఇవి కూడా మన ఉపాధ్యాయ మిత్రులు అందించినటువంటి సమాచారం మేరకు ఇవ్వడం జరిగింది. సో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత విలీన ఒప్పందంపై సంతకం చేసిన రాష్ట్రం ఏది అంటుంది ఇక్కడ. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత విలీన ఒప్పందంపై రాష్ట్ర సంతకం చేసినటువంటి రాష్ట్రం అంటారు. సో ఇక్కడ మణిపూరు అనడం జరిగింది. ఆ తర్వాత మరి సిమ్లా ఒప్పందం ఏ సంవత్సరంలో జరిగింది? ఇది సిమ్లా ఒప్పందం జరిగినటువంటి సంవత్సరం ఏది అన్నాడు ఇక్కడ. సో ఇది పంతొమ్మిది వందల డెబ్భై రెండు. ఆ తర్వాత సెల్వాస్ అనగానేమి అన్నాడు. సెల్వాలు, సెల్వాలు అంటే ఇది జనరల్గా దక్షిణ అమెరికాలోని అమెజాన్ నది పరివాహక ప్రాంతాలలో ఉండేటువంటి దట్టమైనటువంటి అడవుల్ని మనం సెల్వాలు అనడం జరుగుతుంది ఇక్కడ. ఆ తర్వాత సత్యశోధక సమాజ్ను ఎవరు స్థాపించారు అన్నాడు. కొందరేమో ఎవరు స్థాపించారు అడిగినారు అంటారు, లేకపోతే ఏ ఉద్దేశంతో స్థాపించారు అని అడగడం కూడా జరిగిందని కొందరు చెప్తున్నారు. సో ఇక్కడ మరి సత్యశోధక సమాజ్ని ఎవరు స్థాపించారు అనుకుంటే జ్యోతిబా పూలే స్థాపించడం జరిగింది. మరి దేని కొరకు అని అంటే మరి నిమ్న జాతి వర్గాల అభ్యున్నతి కొరకు దాని మీద వేయడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే ఇక్కడ ధర్మ మహామాత్రుల్ని నియమించినటువంటి చక్రవర్తి ఎవరు? ధర్మ మహామాత్రుల్ని నియమించినటువంటి చక్రవర్తి ఎవరు అని అడగడం జరిగింది. ఇది అశోకుడు. నెక్స్ట్ భూమి యాజమాన్య హక్కులను సరిహద్దులను చూపేటువంటి పటాలను ఏమంటారు అన్నాడు. ఇక్కడ భూమి యాజమాన్య హక్కులు ఉంటాయి, మరి సరిహద్దులు ఉంటాయి, వాటిని చూపేటువంటి పటాలను ఏమంటారు అని జరిగింది. ఇది ఇంగ్లీష్లో తీసుకున్నట్టయితే కెడస్ట్రల్ మ్యాప్స్ అనడం జరిగింది. సో ఇక పోతే శాశ్వత శిస్తు నిర్ణయ చట్టాన్ని మొదట ఎక్కడ ప్రవేశపెట్టారు అన్నాడు ఇక్కడ. సో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని మరి ఎక్కడ ప్రవేశపెట్టడం జరిగింది అని అన్నారు. ఇది బెంగాల్. తర్వాత పేంజియా, పాంజియా అంటారు. ఇది పాంజియా పంతాల్సా లేదా పెంతాల్సా అంటారు. పాంజియా పంతాల్సాకు సంబంధించినటువంటి చూసుకుంటే దీని మీద కూడా ఏంటి అని అడిగిండు. సో పాంజియా అంటే మరి మొత్తం ఖండాలన్నీ కలిపి ఒకే ఖండంగా మహాఖండంగా ఉన్నదాన్ని పాంజియా అంటారు. మరి సముద్రాలన్నీ కలిపి ఒకే జల జలంలాగా అంటే ఒకే సముద్రంలాగా ఉన్నదాన్ని పెంతాల్సా అనడం జరుగుతుంది. ఈ క్వశ్చన్లు ఇక చూసుకుంటే కుతుబ్ షాహీల కాలం లోపల బంగారు నాణ్యాన్ని ఏమని పిలిచేవారు అన్నాడు ఇక్కడ. కుతుబ్ షాహీల కాలం లోపల బంగారు నాణ్యాన్ని ఏమని పిలిచేవారు? అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్ల ప్రకారం ఇక్కడ అన్ని ఆప్షన్లు మనం ఇవ్వలేకపోయినాం, ఎందుకంటే అభ్యర్థులు గుర్తున్న మేరకే ఈ క్వశ్చన్లు అన్ని అందించడం జరిగింది కనుక అది అది వీలు కావట్లేదు. కానీ హొన్ను అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ, అది ఇవ్వడం జరిగిందని చెప్పారు. హొన్ను కుతుబ్ షాహీల కాలంలో బంగారు నాణ్యాన్ని ఏమని పిలిచేవారు? హొన్ను. నెక్స్ట్ ఆంధ్ర యువతీ మండలి వ్యవస్థాపకులు ఎవరు? ఆంధ్ర యువతీ మండలి వ్యవస్థాపకులు ఎవరు? సో ఎల్లాప్రగడ సీతాకుమారి మరియు రామకృష్ణమ్మ అని చెప్తున్నారు. తర్వాత మరి వెండి నగిశీలకు ప్రసిద్ధి చెందిన జిల్లా వెండి. సో ఇది మరి ఆంధ్ర యువతీ మండలి వ్యవస్థాపక వ్యవస్థాపకులు, ఇది మరి తెలుగులోకి వస్తుందేమో, ఓకే ఒకసారి చూడండి. నెక్స్ట్ వెండి నగిశీలకు ప్రసిద్ధి చెందిన జిల్లా, ఇది మరి వెండి నగిశీలకు ప్రసిద్ధి చెందిన జిల్లా తీసుకుంటే మనది కరీంనగర్ చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మానవాభివృద్ధి నివేదిక రూపొందించింది ఎవరు? ఇది యుఎన్డిపి. నిన్న మనం చేసుకున్నటువంటి గ్రాండ్ టెస్ట్లు వీటిలకెళ్ళి చాలా వరకు కూడా కొన్ని క్వశ్చన్లు రావడం జరిగింది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఈ వెండి నగిశీలు, మానవాభివృద్ధి నివేదిక, ఆ తర్వాత ఈ పేంజియా పెంతాల్సా, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి, ధర్మ మహామాత్రులు, సత్యశోధక సమాజ్, సిమ్లా ఒప్పందం, ఇది ఇవి కానీ కొంచెం డీప్ క్వశ్చన్లు ఏంటంటే ఇది భారత విలీన ఒప్పందం మీద సంతకం చేసిన రాష్ట్రము, ఇవి ఇట్లాంటివి కొన్ని డీప్ అవడం జరిగింది. అయినప్పుడు కూడా సో తప్పకుండా మన గ్రాండ్ టెస్ట్లు కానీ మనకు సోషల్ స్టడీకి సంబంధించినటువంటి బిట్లు మనకి తప్పకుండా ఉపయోగపడతాయి. వీటిని చూస్తే కూడా మనకు అర్థం అవుతుంది. సో మీరు తప్పకుండా వాటిని ఫాలో కండి.
ఆ తర్వాత తీసుకుంటే సిక్కు గురువును చంపినటువంటి మొఘల్ రాజు ఎవరు అంటారు. సో ఇక్కడ ఇది ఔరంగజేబు. ఇక పద్నాలుగో క్వశ్చన్ చూసినట్లయితే రామప్ప చిత్రాలు చూపించిన తర్వాత క్లాసులో చర్చ దేన్ని సూచిస్తుంది అంటుండే ఇక్కడ. సో రామప్ప చిత్రాలు చూపిన తర్వాత క్లాసులో చర్చ అంటుండే ఇక్కడ ఆప్షన్లు మరి నాకు అందలేదు కనుక మరి ఏ రకంగా అడిగిండు అనేది మెథడాలజీకి సంబంధించినటువంటి క్వశ్చను. సో చూపిన తర్వాత చర్చ దేన్ని సూచిస్తుంది అంటుండు, మరి ఆప్షన్లు చూస్తే బాగుండేదేమో. ఓకే, ఆ తర్వాత సైకాలజీకి సంబంధించినవి కనుక చూస్తే సైకాలజీలో సైకాలజీలో కూడా మనం మన ఛానల్లో అన్ని టాపిక్ల మీద చేయడం జరిగింది. సో సైకాలజీలో నిన్న జరిగినటువంటి పేపర్లో కూడా చూసినాం. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ క్వశ్చన్లు మనం ప్రాక్టీస్ చేసిన బిట్లు కొంచెం అటు ఇటుగా వాటి చుట్టూనే రావడం జరిగింది. చాలా వరకు కూడా అవే ఫిఫ్టీ పర్సెంట్ అవే రావడం జరిగింది కాన్సెప్ట్. అందుకే కాన్సెప్ట్ బాగా నేర్చుకోండి. సైకాలజీకి సంబంధించి అప్లికేషన్ మెథడ్లో ఎగ్జామ్లు ఎగ్జామ్లో క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఎప్పుడు కూడా అట్లాగే జరుగుతుంది. సో కాన్సెప్ట్ ముందు బాగా నేర్చుకోండి. సో మనం కూడా ఏం చేసినామంటే ఫస్ట్ సిద్ధాంతాల మీద ఫోకస్ చేసి వాటి సిద్ధాంతాలన్నింటినీ కలిపి ఒక ప్లే స్టోర్ లాగా చేయడం జరిగింది. వాటిని ఫాలో కండి. దాంతోపాటు ఒక్కొక్క టాపిక్ పైన కూడా మనం ప్రాక్టీస్ బిట్లు చేయడం జరిగింది. సో దీనివల్ల ఏమైపోయిందంటే సైకాలజీకి సంబంధించి మ్యాక్సిమం మనం కవర్ చేసినాం. సో ఇక్కడ ఏమడిగిండు, ఆర్టీ యాక్ట్ ఆర్టీ యాక్ట్ గురించి సెపరేట్ ఒక వీడియో చేయడం జరిగింది. ఈ డాట్ టెస్ట్లో పరీక్షల సంఖ్య మనది ఉన్నది. సో ఇవి ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ సైకాలజీకి సంబంధించి ఈ రోజు అడిగిన వాటిని తీసుకుంటే R T act two thousand nine section two దేని గురించి తెలుపుతున్నాడు. కొంచెం డీప్గా పోయి అడుగుతుండు, సింపుల్ అడగకుండా సెక్షన్లు కూడా అడగడం జరుగుతుంది కనుక కొన్ని ముఖ్యమైనటువంటి సెక్షన్లు వాటి లోపటి కూడా ఒక లుక్ వేయండి. మా డాట్ డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ పరీక్షల సంఖ్య అంటారు. ఇది బహుశా నిన్నటిదో మరి ఇవాళ కూడా వచ్చిందో అనుకుంటా. సో దీన్ని కూడా ఉంది. దీంతో పాటు మరి ఎనిమిది ఇది. దీంతో పాటు ఎరిక్సన్ వికాస దశలు. ఎరిక్సన్ గురించి కూడా దాదాపు ఈ ఎరిక్సన్, బండూరా, థార్న్డైకు, పియాజే, ఫ్రాయిడు వీటన్ని సిద్ధాంతాల గురించి, సిద్ధ మెయిన్గా సిద్ధాంతాల గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్. వాటిని చూడకుండా వెళ్ళొద్దు. మరి వీటికి ఇప్పుడున్న టైంలో మీరు వీడియో స్పీడ్గా చూడడం వీలు కాకపోయినప్పటికీ కూడా వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు అన్నీ కూడా ఫ్రీగా మనం వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. సో మన ఛానల్లో ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో కానీ లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ లింకులో నేను వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ల లింక్ పెట్టినాను. సో ఒకే పీడిఎఫ్ లింక్లో ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి కనుక మీరు స్పీడ్గా చూసుకోవడానికి యూజ్ అవుతుంది. లాస్ట్ చివరిలో కీ కూడా ఇవ్వడం జరిగింది. సో వాటిని ఫాలో అవ్వండి. తర్వాత ఇక్కడ ఎరిక్సన్ వికాస దశలు, బండూరా అభ్యసన సిద్ధాంతం ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్లు వీటి మీద అడుగుతుండు. సో ఎరిక్సన్, బండూరా దీని మీద సెపరేట్ చేయడం జరిగింది. పావులో నిబంధన సిద్ధాంతము, థార్న్డైక్ ఎత్తు దోశ సిద్ధాంతము, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ వికాస నియమాల సో ఈ ప్రతి ఒక్క ఇక్కడ ఉన్నటువంటి వికాస నియమాలు ఎన్సిఎఫ్, థార్న్డైక్, పావ్లోవ్, బండూరా, ఎరిక్సన్, పియాజే ఇవన్నిటి మీద ఒక్కొక్క సెపరేట్ వీడియో ఉంది. సో తప్పకుండా వాటిని ఫాలో కండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. సో ఇక్కడ మరి ఏమేమి వచ్చినాయి, ఈ ఆర్టీ యాక్ట్ మీద కూడా మనం మన ఆర్టీ యాక్ట్ మీద కూడా మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో ఇవి మరి సైకాలజీకి సంబంధించినటువంటి. అయితే సైకాలజీలో సంబంధించి మెయిన్గా మీరు చూసుకోవాల్సిందంటే కాన్సెప్ట్ బాగా నేర్చుకోండి. దాని తర్వాత మనం అప్లికేషన్ మెథడ్లో ఏ విధంగా ఇచ్చినా కూడా ఆన్సర్ చేయవచ్చు. సైకాలజీలో ఇంకా మనం మర్చిపోయినటువంటి విషయాలు ఏంటంటే అభ్యసన బదలాయింపుకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది అని చెప్పారు. సో ఏది స్విమ్మింగు, సైక్లింగ్ వాటికి సంబంధించి అని కూడా చెప్పడం జరిగింది. దీనిలో ఇవ్వలేదు కానీ ఆ మిత్రులు చెప్పడం జరిగింది. సో ఇక ఇంగ్లీషు కొంచెం యావరేజ్గా ఎప్పట్లాగే సింపుల్గానే ఇచ్చిండు అని అన్నాడు. ఇంతకుముందు కూడా అట్లే ఇస్తుండు. సో ఇంగ్లీషులో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి బేసిక్స్ మీద ఇవ్వడం జరుగుతుంది అంటున్నాడు. చాలా వరకు మిత్రులు కూడా ఇంగ్లీష్ యావరేజ్గానే ఉందని చెప్పారు. సో ఇంగ్లీష్కు పద తీసుకుంటే ఎప్పటిలాగే పేపర్ ఎట్లా వచ్చింది అంటే కొన్ని synonyms, prepositions, active passive voice. మరి ఈరోజు వచ్చిన దాంట్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. సిననైమ్స్ వచ్చినాయి, ప్రిపోజిషన్స్ వచ్చినాయి, యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్ వచ్చింది, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి వచ్చింది, క్వశ్చన్ ట్యాగులు కంపల్సరీ వస్తున్నాయి, ఎర్రర్ కరెక్షను సెంటెన్స్ లోపల అవి వస్తుంది, ప్యాసేజ్లు కూడా తప్పకుండా రావడం జరుగుతుంది. ప్యాసేజ్లు కొంచెం మనం ఈజీగా డైరెక్ట్ మన గ్రామర్ మీద పట్టు లేకపోయినప్పుడు కూడా ప్యాసేజ్లు కంపల్సరీ వదిలిపెట్టద్దు. అది తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా వాటి చేసిన తర్వాతనే మిగతా వాటికి వెళ్ళండి. అంటే ఆ లాంగ్వేజ్కి సంబంధించి ఒకవేళ మీ గ్రామర్ మీద కనుక కష్టం అనిపిస్తే. దీంతోపాటు స్పెల్లింగ్లు కూడా అడుగుండు అంటారు. ఈ స్పెల్లింగ్లో కూడా మా మిత్రులు చెప్పిన దాని ప్రకారం డిసీజ్ అనేటువంటి దాని స్పెల్లింగ్ అడగడం జరిగింది అని చెప్పడం జరిగింది. సో ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి మరి తెలంగాణ టెట్కు సంబంధించి ఫిఫ్త్ రోజు ఫిఫ్త్ జనవరి రోజు జరిగినటువంటి ఎగ్జామ్ యొక్క విశ్లేషణ. సో దీని ఆధారంగా మీరు ఇంగ్లీష్కు సంబంధించి ఈ టాపిక్స్, వీటితో పాటు ఆర్టికల్స్, టెన్సెస్ కూడా ఒకసారి చూసుకోండి. సో క్వశ్చన్ మాత్రం ఇంగ్లీష్కు సంబంధించి యావరేజ్ ఉందని చెప్పడం జరుగుతుంది. దీని గురించి టెన్షన్ ఏం లేదు. కానీ మినిమం కాన్సెప్ట్లు మాత్రం నేర్చుకుని ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ సైకాలజీకి సంబంధించి తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది తప్ప ఖచ్చితంగా యూజ్ అవుతుంది మీకు. నిన్న జరిగిన ఎగ్జామ్లో కూడా మనం తీసుకున్న ఒక ఇరవై బిట్లలో పదిహేను బిట్లు మనం ప్రాక్టీస్ చేసినవి వచ్చినాయి. ఇలా డౌట్ లేదు. కావాల్సి ఉంటే మీరు ఛానల్కి వెళ్ళి వాటిని చెక్ చేసుకొని చూసుకోండి. ఇకపోతే మరి సిద్ధాంతాలపైన సెపరేట్ వీడియో కూడా ఉన్నది. సోషల్కి సంబంధించి కూడా మనం చేసినటువంటి గ్రాండ్ టెస్ట్లో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాన్ని పద్నాలుగులో తీసుకుంటే కనీసం ఒక తొమ్మిది ఒక తొమ్మిది బిట్ల వరకు మనం ప్రాక్టీస్ చేసినటువంటి గ్రాండ్ టెస్ట్ల నుంచి రావడం జరిగింది. గ్రాండ్ టెస్ట్లు అండ్ టార్గెట్ సోషల్ అని చేయడం జరిగింది. సో వీటిది తెలుగు సంబంధించినటువంటి ఇవి అర్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, ఇంతకుముందు మనం చెప్పడం జరిగింది, ఎక్కువ టైం వేస్ట్ చేయని అవసరం లేదు. సో ఇది మరి జనవరి fifth January twenty twenty six రోజు జరిగినటువంటి మరి టెట్కు సంబంధించినటువంటి తెలుగు అండ్ ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటిది. సో దీని ఆధారంగా మరి లాస్ట్ ఫైనల్ టచ్ సినాప్సిస్ కానీ మీ దగ్గర నోట్స్ ఉన్నప్పుడు కూడా వాటిని ఒక్కసారి తిరిగేసి తప్పకుండా ఎగ్జామ్ కోరి ఆల్ the best. So అందరికీ మంచి స్కోర్ రావాలని కోరుకుంటున్నాను. Thank you very much.